అందరికి నమస్కారం పలమనేరు నియోజకవర్గంలో ప్రతి మండలానికి కొత్త కన్ను ఏర్పాటు చేయడం మన మాజీ ముఖ్యమంత్రి ప్రియత్తమ్మ నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మన చిత్తూరు జిల్లా పెద్దది పెద్దిరెడ్డి మాజీ మంత్రివారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాలతో పలమనేరు మాజీ శాసనసభ్యులు గంగేగౌడ గారి ఆశీసులతో ప్రతి మండలాన్ని కూడా పార్టీని ఉత్తేజపరిచేదాని కోసం పార్టీని బలోపతం చేసేదాని కోసం పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు నాయకులు మొత్తం అధికార సమిష్టి కృషితో మళ్ళా కూడా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి కృషి చేయాలనే ఉద్దేశంతో పట్టణానికి హేమంత్ కుమార్ రెడ్డి గారిని రెండవసారి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాము తర్వాత కార్యక్రమాన్ని కొత్త కన్వీనర్ గారు ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నారు ఈరోజు చాలా సంతోషంగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు మన హేమంతన్న కన్వీనర్ గా ఉన్నారు అంటే ఆయన గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరు వర్గాలు ఉంటాయి ఆడాడ మన మనస్పార్థాలు ఉంటాయి అయినా కూడా ఆయన అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేసి ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్ని కరెక్ట్గా కరెక్ట్ చేస్తూ ముందుకు తీసుకొని పోయి అధికారంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేవారు కూడా పోరాడిన వ్యక్తి మన హేమంతన్న గారు అది ఫస్ట్లో ఆయనే కన్వీనర్గా ఉన్నారు ఇప్పుడు కష్టకాలంలో మల్లంగా ఆయన్ని కన్వీనర్ చేసినందుకు మాకందరికి కూడా పలమనేరు పట్టణంలో మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది అందరినీ కూడా మా రిక్వెస్ట్ చేయమంటే అన్న మీతో అందరినీ కొన్ని కొన్ని ఉండ ఒక ఇంట్లో అందరికీ ఒకరు ఒకరి అట్లా ఉండొచ్చు కానీ అందరిని కలుపుకొని అందరితో బాగుండి అందరిని కలుపుకొని పోవాలని చెప్పేసి మా ఒక రిక్వెస్ట్ అన్న మీరు చేస్తారని చెప్పేసి కూడా నాకు ఆ నమ్మకం ఉంది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఓడిపోయిన తర్వాత పార్టీని జనసత్వాల్ని బాగా మళ్ళీ ఉత్తేజపరిచి పార్టీ కేటర్ ని చేయాలనే దృష్టిలో భాగంగా గౌరవ మాజీ శాసనసభ్యులు వెంకయ్య నాయుడు గారి ఆదేశాలతో టౌన్ కన్వీనర్ గా పార్టీ గారిని నియమించడం చాలా సంతోషదాయకం మాలో ఎటువంటి ఉన్నా కూడా మాకు ఏమున్నా ఉన్నా కూడా సమస్య ఉంటాం అందరూ కలిసి కలిసి పనిచేస్తాం కాబట్టి అన్నగారి కూడా కోరుకునేది ఏమంటే గతంలో సమయకాలంలో కూడా అన్న బాగా యాక్టివ్గా పనిచేశారు ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు ఆ తర్వాత కాలంలో ఇప్పుడు మళ్ళీ వచ్చింది కాబట్టి త్వరలో జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రతి వార్డులో కూడా మన కార్యకర్తలైతేనేమి మన నాయకులైతేనేమి మనము నడిపిస్తూ ఈ మున్సిపాలిటీలో నుంచే మన పార్టీ జెండా ఎగరేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ పదం నీరు ఖర్చు కొట్టగా చేసే విధంగా హేమంతా తీసుకుంటారని పార్టీ నిర్ణయాలను గౌరవిస్తూ తెలియజేసుకుంటున్నాం

falando da palavra I <laughs> do はい。 శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు పెద్దలు పెద్దిరెడ్డి రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు వెంకటే గౌడ గారి ఆదేశాల మేరకు రెండవసారి నియమితులైన హేమంత్ కుమార్ రెడ్డి గారు ఆయన గతంలో పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినారు కాబట్టి ఆయన మనం ఎక్కువ ఫ్యూచర్లు సలహాలు ఇవ్వకూడదు ఎందుకంటే అనుభవంగా పనిచేసే వ్యక్తి అటువంటి వ్యక్తి మళ్ళా కూడా పార్టీ కోసం ఆహార నిర్ణయం కృషి చేసి కష్టపడి మళ్ళా కూడా పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ముఖ్య కంఠంతో ఏకగ్రీయంగా ఆయన్ని బలకరిస్తూ ఆయన వెంట మేమందరూ కూడా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేమందరూ కూడా ఆహార కృషి చేస్తామని ఆయన నాయకత్వంలో పనిచేస్తామని మనస్ఫూర్తిగా అసలు मुलमी रामजु शरी वेदिके మీడియా సోదరులందరికీ అలాగే వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ పరిచయ వేదిక ఎందుకునంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అలాగే మాజీ మంత్రివర్యులు రామచందర్ రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో అలాగే పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటేశ్వర గౌడ గారి ఆశీస్సులతో ఈరోజు అలాగే మన జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు పలమనేరు పట్టణ కన్వీనర్గా నా పేరు సూచించడం జరిగింది నా పైన నమ్మకంతో ఈ పదవిని నాకు కట్టబెట్టారు నేను మనస్ఫూర్తిగా ఈ పట్టణానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండాని మళ్ళా రెపరెపలాడిస్తారనేసి మనస్ఫూర్తిగా చెబుతూ అలాగే రాబో రోజుల్లో కూడా ఇరవై ఆరు వార్డుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్ నిలబెట్టి అందరినీ గెలిపిస్తాననేసి నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను ఎందుకు చెప్తున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పలమనేరులో బాగా స్ట్రాంగ్గా ఉంది పలమనేరు నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కోట అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను నేను మన కౌన్సిలర్లు కూడా నేను ఏం చెప్తాను అన్నారంటే వాళ్ళు సూపర్ సిక్స్ ఇస్తాం సూపర్ సెవెన్ ఇస్తాం అని చెప్తున్నారు మీరు ఎవరు అరేరు పడద్దండి వాళ్ళు ఎవ్వరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఎందుకుగా చెప్పలేదంటే మనము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి మనం ఈ పథకాలు చేయలేము ఇదే పథకాలు అమలు చేయగలమని ఆయన చెప్పడం జరిగింది కానీ అనుభవం ఉండే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు అనేసి కానీ తప్పుడు వాగ్దానాలు చెప్పి ఈరోజు అధికారంలో వచ్చి కూర్చున్నారు ఈ ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా ఏం చెప్తున్నారైనా ఆయన నేను ఆ రోజు వాగ్దానం ఇచ్చి నిజమే కానీ ఇలా ఆర్థిక పరిస్థితి చూస్తూ ఉంటే నాకు చాలా భయమేస్తూ ఉంది నేను ఎన్ని పథకాలు చెప్పానో చెయ్యాలనేసి మీకు అందరికీ తెలుసు ఇప్పుడు పెన్షన్ కూడా ఒక పథకం ఇచ్చారు దాంట్లో కూడా అన్ని అందరిలో చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఉన్నారో వాళ్ళ అంతా తీయమని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఆయన చెప్తా ఉండదు ఏమంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని మీరు ఎంత సంపాదించుకోగలరో సంపాదించుకోండి మీరు దోచుకోండి అని చెప్పేసి ఆ ఒక్క పథకం పెట్టి వాళ్ళ నాయకుల్ని డెవలప్ ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఏం చెప్పారు నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ నా మైనారిటీ ఆయన తెలుగుదేశం చూడొద్దండి మతం చూడొద్దండి ప్రతి ఒక్కరికి మన పథకాలు అందాలనేసి మన ద్వారా అందరికి ఇవ్వడం జరిగింది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అందరూ కలిసి కట్టుగా ఈ ఇరవై ఆరు వాళ్ళు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మనము కానుక ఇద్దామనే మనస్ఫూర్తిగా కూడా తెలియజేస్తానని మీరందరూ నాకు సహకరించండి నేను తారతమ్యాలు లేకుండా అందరితో కలిసి మెలిసి అన్నదములాగా ఈ రోజు నుంచి ప్రతి వార్డులో తిరుగుదాము ప్రతి వార్డులో కూడా వెళదాము వెళ్ళి మనం చెప్పాల్సింది ఏమరంటే అమ్మ మీకు ఈ పథకం వచ్చిందని అడగదాం ఏ పథకం అమ్మ అంటే అమ్మ తల్లికి వందనం వచ్చిందని అడగదాం నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు చెప్పారు కదా అవంతా వచ్చిందాన్ని మాకు తెలుసు ఎంత మందికి ఇస్తారని కూడా మనకు తెలిసిపోతుంది మనకు రాని వాళ్ళ ఇళ్ళకంతా మనం వెళదాము వాళ్ళకంతా చూసారమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు ఎలా పథకాలు అన్ని అందాయో ఇప్పుడు ఎందుకు రావడం రావడం లేదని మీరు తెలుసుకోవాల్సిందనేసి మనం అందరికీ వివరిద్దాం అలాగే బస్సు ఫ్రీ అన్నాడు ఇంతవరకు ఆ బస్సులు అన్ని అతి సిద్ధిపోయి రిపేర్ అయిపోయి కూర్చోని ఉన్నాయి ఆ రిపేర్ ఎప్పుడు అవుతుందో తెలియదు ప్రజలకి కాబట్టి ప్రజలందరూ కూడా రోడ్లు పైకి రా రాబోయే రోజుల్లో రోడ్లపై తప్పకుండా వస్తారు వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇట్ల వరకు తరుగుకొని పడతారని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఎందుకు రా అంటే మీరు అందరూ ఆలోచించాల తప్పులు వాగ్దానాలు చెప్పకూడదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనకు ఎలక్షన్లు అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతాయి ఆ అసెంబ్లీ ఎలక్షన్లో మనం తప్పకుండా మన పార్టీ మాజీ శాసన సభ్యులు వెంకటే గౌడ గారిని భారీ బాధ్యత గెలిపించుకున్నాము ఈసారి తప్పకుండా మంచిసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మీరందరూ అందరూ అన్యోన్యంగా మనమందరూ కలిసి కట్టుగా మీకు ఎప్పుడు ఏ నిమిషంలో కూడా సరే నాకు ఫోన్ చేయండి మిమ్మల్ని అందరినీ కలుపుకొని పోతాను ఎనీ టైం నా ఫోన్ నెంబర్ పెట్టుకోండి ఎనీ టైం అర్ధరాత్రిలో ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటాను నేను లాస్ట్ టైం కూడా చేశాను మీకు అందరికీ తెలుసు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను అందుబాటులో ఉంటాను ఎవరికి ఏ కార్యకర్త కష్టం వచ్చినా కూడా నా కష్టంగా భావిస్తాను ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా ఫేస్ చేశాను నేను రెడీగా అవ్వడానికి చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక్కసారి చెప్తున్నాను వెంకటే గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయిలో కొన్ని పదవులు ఇవ్వడం జరిగింది రాష్ట్ర స్థాయిలో వచ్చి మన శ్యామసుందర్ రాజు ఇవ్వడం జరిగింది అలాగే ముజ్జు జిల్లా స్థాయిలో మన ముజ్జుకి మైనార్టీ విభాగంలో పదవి జరిగింది వైస్ జరిగింది అలాగే అదే మన తెలుగు కూడా మున్సిపాలిటీలో మున్సిపాలిటీల్లో పదవి ఇవ్వడం జరిగింది అలాగే మైనార్టీలో వచ్చి అక్బర్కి ఇవ్వడం జరిగింది అలాగే మన మహేష్ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది వీళ్ళందరికీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక చెరువు సత్తానం చేయడం జరుగుతుంది చాలా ఉద్యోగాలు Thank you. اوه جو مچياري ياداو ما پٽن جو مسئلو ايندو آهي نيڏي ونه تنهن جو جو نه نه منو مون کي پرڪارن ۾ پتا ڏيڻ جو